యువతకి కంపల్సరీ ఇది తప్పకుండా చూడాలి, రాబోయే యువతరం చూడాలి. అండ్ స్టూడెంట్స్ కూడా ఇప్పుడు రాబోయే తరాలకు ఇది ఒక దిక్సూచిలాగా, ఒక ఇన్స్పిరేషన్. ఈ సినిమా చూడడం వల్ల ప్రజల్లో బహుజనవాదం అనేది ఇంకా ఎక్కువగా పోతుంది.
ఈ సినిమా ద్వారా ఏం చెప్పారక్క? ఎట్లా ఉన్నది మెసేజ్? ఏమి
ఓటు యొక్క విలువ, ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకుంటే మన భవిష్యత్తును తాకట్టు పెట్టినట్టే. కాబట్టి ఇది భావితరాలకు ఓటును అమ్ముకోకుండా ఓటు యొక్క వాల్యూ తెలిపారు.
సామాన్యుని సంఘర్షణ నుంచి ఆలోచన వస్తే, ఆ ఆలోచనకు ఒక పట్టుదల తోడైతే, ఆ పట్టుదలనే ఇవాళ rs praveen kumar అటు తన జీవితం అంతా కూడా ఒక ఈనాటి యువతకి ఒక గొప్ప స్ఫూర్తిగా తీసుకోవచ్చు. నిజంగా మేము చాలా గగురు పొడిచే సన్నివేశాలు చాలా ఉన్నాయి. తన అగ్రికల్చర్ యూనివర్సిటీలో కావచ్చు, అట్లాగే తను ఎస్పెషల్లీ రాజకీయాలకు వస్తున్నప్పుడు తన కుటుంబ సభ్యులతో పడ్డ సంఘర్షణ అనేది చాలా మనసుల్ని కదిలించింది. డెఫినెట్గా రేపు సార్తో నడవడానికి ప్రతి ఒక్కరు ముందుకొచ్చే విధంగా ఈ సినిమా సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం. Thank you.
అంటే ఇట్లా అంటే యువతను అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నదా, లేకపోతే అన్ని వర్గాలను కనెక్ట్ పెట్టిందా, ఎలా ఉంది?
డెఫినెట్గా ఇది ఒక గ్రేట్ బయోపిక్. ఎందుకంటే మనం చాలా బయోపిక్లు చూసినాము, మహానటిలు అని రకరకాల సినిమా హీరోల మీద వచ్చినాయి. కానీ ఒక నిజంగా మన మధ్యలో తిరుగుతున్న ఒక గొప్ప నాయకుని బయోపిక్ రావడం, ఆ బయోపిక్ మన జీవితాలకు దగ్గరగా ఉండడం, అది కనెక్ట్ చేసుకునే విధానం చాలా బాగుంది. ఇది
అంటే ఎట్లా ప్రవీణ్ సార్ మొత్తం జీవిత చరిత్ర మొత్తం చూపెట్టారా, లేకపోతే కొన్ని సన్నివేశాలు మాత్రమే తీసుకున్నారా?
కొన్ని సన్నివేశాలు అంటే ప్రవీణ్ సార్ జీవితం ఒక సినిమాతో సరిపోదు, డెఫినెట్గా కొన్ని సన్నివేశాలు ఇంపార్టెంట్ సన్నివేశాలని చూపించారు. అది డెఫినెట్గా యువతని ఒక మంచి సందేశాత్మకంగా ఉంది.
అయినా రాజకీయంలోకి వచ్చిన సన్నివేశాలు చాలా విధాలుగా కనబడుతున్నాయి కదా, రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి సన్నివేశాలు చూపెట్టారు, అసలు ఎలాంటి మెసేజ్ ఇచ్చారు?
ఎస్, అంటే కొన్ని ఎవరైతే ఆయనని తక్కువ చేసే ప్రయత్నం చేసారో, అధికారిగా తక్కువ చేసే ప్రయత్నం చేసిన కొంతమంది నాయకుల్ని కూడా మాకు పరిచయం చేశారు. నిజంగా కూడా అణచివేత ఎట్లా చేస్తారో అగ్రకుల నాయకులు అని చెప్పేసి కూడా అది బాగుంది. అది మాకు మంచిగా అనిపించింది. Taking thank you. జై భీమ్. 5 of 5. Thank you.
చాలా అద్భుతంగా ఉందండి. ప్రవీణ్ కుమార్ సార్ జీవిత చరిత్ర కళ్ళకు కట్టినట్టు ఉంది. మేము చాలా ఆనందంగా ఫీల్ అయినాం. ఇంకా సారు జర్నీ అది 12 ఇయర్స్ సార్తో జర్నీ. సో నల్గొండలో సారు రిజైన్ చేసిన తర్వాత పొలిటికల్ ఎంట్రీ సభ కూడా నేను ఎంటైర్ తెలంగాణ స్టేట్ సభాధ్యక్షుని కూడా నేను పనిచేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎన్నో ఓటమి గెలుపులు చూసినాం. సో ఇక భవిష్యత్తులో కూడా తప్పకుండా ప్రవీణ్ కుమార్ సారు ఆయన అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నాను మీడియా పరంగా.
అంటే ఇప్పుడు గతంలో అనేక మంది రాజకీయ నాయకుల బయోపిక్లు వచ్చినాయి, దాంతో పోలిస్తే ఈ ప్రవీణ్ సార్ బయోపిక్ ఎలా ఉంది?
చాలా రియాలిటీ అంటే వాళ్ళకు వీళ్ళ సార్తో పోల్చుకుంటే మరి ఇక్కడ ఒరిజినాలిటీ ఉంది, అక్కడ మాత్రం అది ఒక కెమెరా అదే ఇది నిజ జీవితంలో రియాలిటీ అనేది మనం ఈ సినిమాలో చూడగలుగుతున్నాం.
అంటే ఇప్పుడు దీంట్లో ఒక డ్రామాగా అనుకోవచ్చా లేకపోతే నిజంగానే జీవిత చరిత్ర అనుకోవచ్చా?
అబ్సల్యూట్లీ రాంగ్ అని ఇది డ్రామా అనుకుంటుంది. నిజమైన జీవిత చరిత్రలో ఆయన అనుభవించినటువంటి సత్యాలు మాత్రమే ఈ సినిమాలో చూపెట్టగలిగారు. So this very true movie.
Okay, ఇప్పుడు ఈ సినిమా చూసి ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు మీ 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 ద్వారా?
ఇలాంటి ప్రవీణ్ కుమార్ను వందలాది మందిని ప్రవీణ్ కుమార్ సార్ తయారు చేసేటట్టుగా ఈ మూవీ ఉంది. అంటే ప్రవీణ్ కుమార్ సార్ లెక్క మిగతా జనరేషన్ రాబోయే తరం కూడా ప్రవీణ్ సార్ లెక్క ఒక నిజాయితీ ఆఫీసర్గా, నిజాయితీ పొలిటికల్ లీడర్గా రావాలని చెప్పి మేము ఈ సమాజానికి చెప్పదలుచుకున్నాం. Thank you.
Thank you.